అయ్యా నీ కోసం ఈ బ్రతుకునిచ్చావని, ఏ మోసానయ్యా నీ కోసం నీవు నన్ను చూస్తావని. ఏం చేశానయ్యా నీ కోసం, ఏ మోసానయ్యా నీ కోసం నీవు నన్ను చూసావని. ఏం చేశానయ్యా నీ కోసం, అయ్యా నీ కోసం నీవు నన్ను చూసావని. ఒక్కరినైనా ఒక ఆత్మకైనా రక్షించానా, రక్షించానా, నీకై వెలిగించానా. ఏం చేశానయ్యా నీ కోసం నీ బ్రతుకునిచ్చావని, ఏ మోసానయ్యా నీ కోసం నీవు నన్ను చూసావని. బుద్ధినిచ్చావయ్యా, మాటలిచ్చావయ్యా, నాకు బ్రతుకు నేర్పావయ్యా. జ్ఞానమిచ్చావయ్యా, బుద్ధినిచ్చా.
ఒకరు నడిపించాలి, స్టేజ్ బయట నడిపించాలి.
మెల్కీసెదెకు వచ్చాడంట. ఈ మెల్కీసెదెకు ఎవరంటే నిరంతరము దేవునికి యాజకత్వము చేసే యాజకుడు, సర్వోన్నతునికి యాజకుడు. ఎక్కడి తెచ్చాడు? ఏ బేకరీ నుంచి తెచ్చాడు? ఇప్పుడు ఇది ఏదో బేకరీ బేకరీ నుంచి తెచ్చారా సార్? మీరు చేశారా? చేయలేదు. ఎక్కడి నుంచి తెచ్చారు? ఏదో బేకరీ బేకరీ వాడు చేశాడు కదా దీన్ని. ఇప్పుడు మెల్కీసెదెకు తెచ్చిన రొట్టె ఎక్కడదే? మీరు ఎక్కడ రొట్టె పట్టుకెళ్దామని వచ్చారు? నమ్మాలి, వాక్యం వినాలి, నమ్మాలి. సర్వశక్తి.
మీరందరూ బయట సిద్ధపడితే రక్షణ ఇచ్చేద్దారు. తొందరగా బయట కూర్చోండి ఫ్రీగాను. భోజనాలు అయినా వడ్డించేస్తారు ఇక్కడ. సాకులు ముందు త్వరగా లైన్ క్లియర్ చేస్తారు. వాళ్ళు అక్కడ బయట ఉండి ప్రార్థన చేస్తారు మన కోసం. సాకులు బయట కూడా అలా అటు ఈ వైపు నుంచి వచ్చండి.
బట్టలు ఇవ్వడానికి మరి మీరు ప్రోత్సహించారు. ఆ చెప్తా లేదా వెనకాల మీ అన్నయ్యకి రా తొందరగా. ఈ యొక్క బెరక స్వస్థాల స్థాపించి ఇరవై సంవత్సరాలు పూర్తయింది. మరి ఈ యొక్క బెరక స్వస్థాల్లో ప్రతి సంవత్సరము మరి జూలై నెల మొదటి తారీఖున రొట్టెల పండుగ అనేది మరి చేయడం జరుగుతుంది. ఈ రొట్టెల పండుగలో దేవునికి మహిమార్థంగా ప్రభు సేవ చేయాలని, పండగ అంటే మనకు మనం సంతోషించడం కాదని, ఈ పండుగలో మరి కొద్దిమంది వెనకబడిన వారికి, బలహీన వారికి, పిల్లలకు, చిన్నపిల్లలకు పుస్తకాలు, బట్టలు ఇవ్వడం అనేది దేవుడిచ్చిన మహాకృపగా ఇది జరుగుతూ వచ్చింది. మరి ఈ యొక్క రొట్టెల పండుగ రోజున అనేక ప్రాంతాల నుంచి బిడ్డలో తరలి వచ్చి ఈ రొట్టెని మరి తీసుకుని వెళ్తాం జరుగుతుంది. ఈ రొట్టె తీసుకున్న కారణంగా ఎన్నో అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు జరుగుతూ సాక్షార్థంగా వస్తున్నారు. మరి చాలా మంది చెప్పిన సాక్ష్యం అంటే, మేము ఈ రొట్టె తీసుకోవడం ద్వారా దేవుడు మాకు గర్భఫలం ఇచ్చాడండి, ఈ రొట్టె తీసుకోవడం ద్వారా మాలో వ్యాధులు తొలగించబడ్డాయండి, ఈ రొట్టె తీసుకున్న ద్వారా మేము చాలా ఆశ్చర్యకార్యాలు దేవుని ద్వారా చూడగలిగామని చెప్తూ ఉంటుంటారు. ఇది కేవలం దేవుని కృప. ఈ రొట్టె అనేది చాలా విలువైందని మరి మేము గుర్తించి దేవుడు అలనాడు ఇశ్రాయేలు ప్రజలందరికీ కూడా మరి ఈ రొట్టు అనే ఆహారాన్ని అందించినట్టుగా మనం చూస్తాము. అలాగే మొట్టమొదటిసారిగా అబ్రహాంకి సాలేము రాజు అనే మరి ప్రవక్త ద్వారా ఈ రొట్టు అందించబడింది. ఆ తర్వాత ఏలియా గారి కాకుల ద్వారా రొట్టు అందించబడ్డది. అలాగే సారేపతి అందరాలు గారు కూడా ఆ రొట్టు సమృద్ధిని ఇవ్వడం జరిగింది. ఈ విధంగా అనేకార్లు చివరికి యేసుప్రభు అన్నమాట మరి నేనే జీవాహారము అని చెప్పారు. కాబట్టి జీవాహారమైన యేసుక్రీస్తు ప్రభువారు మరి మనలోకి వచ్చిన కనుక దేవుని కృప మరి ఆధ్యాత్మికంగా మనము పొందుకుంటామని బైబిల్ చెప్తుంది. ఈ పండుగ రోజుని మరి చాలా సంతోషంగా అనేక మంది ప్రజలు తరలి రావడం జరిగింది. అనేక మందికి మరి కానుకలు, గిఫ్ట్లు ఇవ్వడం కూడా జరిగింది. దేవుడు మరి ఆధ్యాత్మికంగా జరిగిన ఈ కార్యక్రమంకి దేవుడే తోడు నడిపించాడు. దేవునికి వందనాలు.
రెండు వేల సంవత్సరంలో దేవుని సేవ పిలుచుకొని పిలువబడిన సేవను జ్ఞాపకం చేసుకుని ప్రభు వారికి ఇచ్చిన దర్శనం. దేవుని సేవ అంటే కేవలం సంపాదించడమే కాదు, కానీ దేవుని యొక్క పరిచర్యను అనేక మందికి అందించాలి. ప్రభువారు భూమి మీద మూడున్నర సంవత్సరాలు అద్భుతమైన పరిచర్య చేశారు. ఆ పరిచర్యలో ఆయన ప్రేమను చూపిస్తూ అనేక మందికి ఆయన మాటలు చెప్పడమే కాకుండా ఆయన ప్రేమను వెల్లడిపరుస్తూ ఒక మాట చెప్పాడు, నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించు. కేవలం ఆ ఒక్క సత్యవాక్యాన్ని చేతపట్టుకొని దైవజనులు దివాకరయ్య గారు ఆ అనేక పర్యాయాలు దేవుని యొక్క పరిచర్యలో అనేక మందికి సహకారిగా ఇది క్రీస్తు ప్రేమ నాలో కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఆ రొట్టెల పండుగ కార్యక్రమంలో అది కూడా వాక్యానుసారంగా బైబిల్లో ఉన్న ఒక సందర్భాన్ని తీసుకొని ఆ పండుగ మాకు మాత్రమే కాదు అనేక మందికి దేవుడిచ్చిన పండుగ అని తెలియపరచడానికి ఆ పండుగ సందర్భంగా చాలామంది ఆ వెనకబడిన బిడ్డలకు ఆ బట్టలు ఇవ్వడము, పుస్తకాలు ఇవ్వడము, వారి చదువుల నిమిత్తము, అంతేకాకుండా కొంతమంది సేవకులకు సహకారిగా అందులో పరిచర్య చేస్తున్నారు. ఇటువంటి కార్యక్రమం కేవలం దేవుని ప్రేమను చాటి చెప్పాలన్న ఉద్దేశంతో ముందుకు కొనసాగుతూ ఈ రొట్టెల పండుగ ఈ రోజు అనగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము ఈ జూలై మాసము మొదటి రోజు ఒకటో తారీఖు ఈ మంగళవారం శుభదినాన ఈ కార్యక్రమం జయప్రదంగా చేయడం.